పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: అన్ని జాతుల ప్రజలను ఆయన నామమున విశ్వాసమునకు విధేయులగునట్లు చేయుటకై దేవుడు నాకు ఆయన ద్వారా తన అనుగ్రహమును అపోస్తలత్వమును ఒసగెను. రోమీయులు ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో అపోస్తలుడు పౌలు చెబుతున్న గొప్ప సత్యం ఉంది. దేవుడు మనిషికి కేవలం కృప మాత్రమే కాకుండా ఒక బాధ్యత కూడా ఇస్తాడు. అపోస్తలుడు అవ్వడం అంటే కేవలం గౌరవమైన పదవి కాదు, అది దేవుని నామమును ప్రజలకు అందించే పవిత్రమైన బాధ్యత. పౌలు అనుగ్రహమును పొందాడు, కానీ ఆ అనుగ్రహం తన కోసమే కాదు, ప్రతి జాతిలోని ప్రజలు విశ్వాసంలో విధేయులగుటకై. దీనిలో మనం పాఠం ఉంది. దేవుడు మనకిచ్చిన వరములు, అవకాశాలు మనం ఉపయోగించాలి. మన విశ్వాసం కేవలం మన మనసుల్లో ఉండే విశ్వాసం కేవలం మనం మనసుల్లో ఉండే విశ్వాసం కాదు, అది ఇతరులను ఆయన వైపు తిప్పే శక్తిగా మారాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ అనుగ్రహమును ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. పౌలు వలె నేనును నీ నామమునకు సాక్ష్యమిచ్చేవాడిని చేయుము తండ్రి. నా జీవములో, నా మాటలలో, నా పనులలో నీ నామము మహిమపడునట్లు చేయుము యేసయ్యా. నీవు నాకిచ్చిన వరములను నీ రాజ్య విస్తారమై నాకై ఉపయోగించినట్లు మమ్ము నేర్పుము. అన్ని జాతుల వారు నీ నామమున విశ్వాసమునకు విధేయులగునట్లు నన్ను నీ చేతిలో పాత్రుడుగా నిలుపుము ప్రభువా. ఆమేన్. God bless you.